Hello everyone, welcome back to my channel. ఇవాళ వీడియోలో ఇంట్లోనే సాంబార్ పౌడర్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో మీతో షేర్ చేసుకోబోతున్నాను. సాంబార్లో ఈ ఒక్క పౌడర్ వేసుకొని సాంబార్ చేసుకుంటే సాంబార్ చాలా కమ్మగా ఉంటుంది. సాంబార్ పౌడర్ని ఇలా ప్రిపేర్ చేసి పెట్టేసుకున్నారనుకోండి, 2 or 3 months వరకు సాంబార్ని కమ్మగా చేసేసుకోవచ్చు. సో ఇక లేట్ చేయకుండా హోమ్ మేడ్ సాంబార్ పౌడర్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామా. దీనికోసం ముందుగా కడాయిలో పావు కప్పు దాకా కందిపప్పు, పావు కప్పు దాకా పచ్చిశనగపప్పు, పావు కప్పు దాకా మినపప్పును యాడ్ చేసుకోవాలి. అంటే కందిపప్పు, పచ్చిశనగపప్పు, మినపప్పు ఈ మూడు ఈక్వల్ క్వాంటిటీతో యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు వీటన్నింటినీ మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని దోరగా ఫ్రై చేసుకోవాలి. సో చూసారు కదా, ఇవన్నీ ఇలా కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ ఇలా మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారనివ్వాలి. నెక్స్ట్ వచ్చేసి అదే కడాయిలో ఒక 2 దాల్చిన చెక్క, ముప్పావు కప్పు దాకా ధనియాలను యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి 1 టేబుల్ స్పూన్ దాకా మిరియాలు, 1 టేబుల్ స్పూన్ దాకా జీలకర్రను యాడ్ చేసుకోవాలి. వీటన్నింటిని కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ దాకా ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ దాకా మెంతులను యాడ్ చేసుకోవాలి. ఆవాలు మెంతుల్ని ధనియాలు కొంచెం ఫ్రై అయిన తర్వాత యాడ్ చేసుకోండి, ఎందుకంటే ఆవాలు మెంతులు కొంచెం ఫాస్ట్గానే ఫ్రై అవుతాయి కాబట్టి. నెక్స్ట్ వచ్చేసి ఒక 4 లేదా 5 దాకా ఎండుమిర్చిని యాడ్ చేసుకోవాలి. ఇవి లైట్గా ఫ్రై అయిన తర్వాత హాఫ్ కప్పు దాకా కరివేపాకు, హాఫ్ టేబుల్ స్పూన్ దాకా పసుపును యాడ్ చేసుకోవాలి. వీటన్నింటినీ కూడా లో ఫ్లేమ్లోనే దోరగా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఈ కరివేపాకుని క్రష్ చేసుకుంటే మెత్తగా పౌడర్ లాగా అయిపోవాలన్నమాట. సో అంతవరకు అయితే ఫ్రై చేసుకోండి. సో చూసారు కదా, ఇప్పుడు ఇవన్నీ కూడా మంచిగా ఫ్రై అయిపోయాయి కదా. వీటిని కూడా ఒక ప్లేట్లో తీసుకొని చల్లారనిద్దాం. ఇప్పుడు ఇవన్నీ కంప్లీట్గా చల్లారిన తర్వాత వీటిని ఒక మిక్సర్ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. ఫస్ట్ అయితే మనం ముందుగా ఫ్రై చేసుకున్నటువంటి కందిపప్పు, శనగపప్పు, మినపప్పును యాడ్ చేసుకొని ఫైన్ పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. సో చూసారు కదా, ఇలా ఫైన్ పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత దీంట్లోనే మిగిలినవన్నీ యాడ్ చేసుకొని వీటిని కూడా ఫైన్ పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. సో చూసారు కదా, ఇలా ఫైన్ పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. అంతే, హోమ్ మేడ్ సాంబార్ పౌడర్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని ఒక గ్లాస్ జార్లో కానీ ఎయిర్ టైట్ కంటైనర్లో కానీ స్టోర్ చేసి పెట్టుకుంటే ఒక 2-3 మంత్స్ వరకు ఏమీ పాడవదు. ఎప్పుడు సాంబార్ చేసుకుంటే అప్పుడు ఈ పొడిని యాడ్ చేసుకొని సాంబార్ చేసుకుంటే చాలా కమ్మగా ఉంటుంది. అండ్ అలాగే ఈ పొడిని పప్పుచారులో కానీ ఏ ఆకుకూర పప్పులో కానీ యాడ్ చేసుకొని చేసుకుంటే ఆ పప్పుచారు కానీ ఆకుకూర పప్పు కానీ చాలా కమ్మగా ఉంటుంది. మీరు కూడా ఖచ్చితంగా ఈ సాంబార్ పౌడర్ని ట్రై చేయండి, మీకైతే డెఫినెట్గా నచ్చుతుంది. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి అండ్ అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Finally, don't forget to subscribe to my channel, don't forget to hit the bell icon. And అలాగే ఈ వీడియోని ఎండ్ వరకు చూస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much.